నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు వచ్చేపటికి తారీఖు చూసుకుందాం. ఈరోజు ఇరవై రెండవ తారీఖు తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు సోమవారం. సోమవారం వచ్చేసి మనకు బ్యాడి మార్కెట్ నడిచిందనమాట. బ్యాడి మార్కెట్లో ఈరోజు నాలుగు వేల నుంచి ఎనిమిది వేల బస్తాలు అయితే రావడం జరిగింది. వీటిలో హైయెస్ట్ రేట్ వచ్చేసి డబ్బీ రకానికి అయితే వచ్చిందనమాట. ఇరవై మూడు వేలతో అయితే వ్యాపారాలనే కాస్త డౌన్ అయినట్లు కనిపిస్తుంది మార్కెట్ ప్రతి రకానికి. ఈరోజు ఫుల్ లెంత్ వీడియో చూడండి, ఏది చూసినా అర్థమవుతుంది అనమాట. చాలామంది కొత్తగా చూస్తున్నాము, subscribe చేసే ప్రయత్నం అయితే చేయలేదన్నమాట. Subscribe అయితే చేయండి, ఎక్కువ శాతం అయితే వీడియోకి లైక్ చేయండి. ఇంకా అక్కడక్కడ వర్షాలు అయితే పడుతున్నాయి, కొన్ని ఏరియాలలో పడుతున్నాయి, కొన్ని ఏరియాలలో లేదనమాట. మీ ఏరియాలో కూడా పడుతుంది కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలపండి. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు కడ్డీ రకానికి కూడా ఇరవై రెండు వేలు అయితే టాప్ అయిందనమాట. కొన్ని క్వాలిటీలు బాగుంటే గిన ధరలు అయితే ఉన్నాయి, కొన్ని క్వాలిటీలు ద <clears throat> బాగా లేకుంటే ధరలు తక్కువగా ఉన్నాయన్నమాట. మనం చూసుకున్నట్లయితే ఈరోజు ఎక్కడ చూసినా కొంచెం క్వాలిటీ తక్కువ ఉండేది కనిపిస్తుంది అనమాట. అవి చూసుకున్నట్లయితే పద్నాలుగు నుంచి పదహారు పదిహేడు వేలు అట్లా నడుస్తుంది అనమాట ప్రజెంట్ మార్కెట్. అలాగే పద్దెనిమిది నుంచి ఇరవై వేలు ఇరవై రెండు వేలు అడుగుతుంటే గిన డబ్బి అమ్ముకునేది మేలైతే అనుకుంటున్నా. ఎందుకంటే చాలామంది క్వాలిటీలు ఉన్నా కూడా ప్రజెంట్ ఉన్న రేట్స్ కంటే పెద్దగా పెరిగే ఛాన్సెస్ అయితే కనిపించడం లేదు. ఎందుకంటే గత వారంలో ఉన్న ఊపు ఈ వారంలో లేదు ప్రజెంట్. ఎందుకంటే ఇక ఈ నెల పోయింది, మళ్ళీ రేపు నెల నుంచి స్టార్ట్ అయిందంటే మళ్ళీ చాలా సరుకులు అయితే ఉన్నాయి మనకు. ఇరవై లక్షలు అట్లా ఉండొచ్చు కర్ణాటక. ఎందుకంటే ఈ నెలలో చాలామంది పెరుగుతుందని చాలామంది అమ్మలేరు అనమాట. ఎందుకంటే అట్లే నిలబెట్టుకొని ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న రేట్లలో చాలామంది మళ్ళీ సాగుకు మొగ్గు చూపడం, నర్సరీలలో కూడా నార చాలా అయిపోవడం వల్ల ఇప్పుడు మళ్ళీ నాటు వేసుకోవడానికి చాలామంది మొగ్గు చూపుతున్నారు. చాలామంది నర్సరీల వైపు వెళ్తున్నారు. ఇంకా సీడ్ అనేది నాటుకునే దశలో ఉన్నారు. అందుకే వీడియో చేయట్లేదు. మీరు చాలామంది అడుగుతున్నారు ఫోన్ చేసి ఏరియా ఎంత పడింది అనేది. నేనైతే ఏరియా వైజ్ తిరుగుతున్నాను, అయినా కూడా ఇంకా ప్లాంటేషన్ దశలోనే ఉన్నారు. పూర్తిగా రేపు నెల ఐదు లేకుంటే పదో తారీఖు అయితే అయిపోతుంది. అంటే అక్టోబర్ పది వరకు నాట్లు వేసుకునే టైం ఉంది కాబట్టి చాలామంది నాట్లు వేసుకునే దశలో ఉన్నారు. చాలామంది నర్సరీ వాళ్ళు సెకండ్ స్టెప్పు వేసుకున్న రైతులు, నర్సరీ వాళ్ళు ఇప్పుడు అమ్ముకుంటున్నారు అనమాట. ఆ నార్లు అయిపోతే మనకు ఎంత గ్రాప్ పడింది అనేది తెలుస్తుంది అనమాట. ఇక చూసుకున్నట్లయితే మిగతా క్వాలిటీలు చూసుకున్నట్లయితే డబల్ డీ చూసుకున్నట్లయితే ఈరోజు లావు రకాల్లో పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల తొమ్మిది వందలు, ఇరవై వేల వరకు నడిచింది. మంచి క్వాలిటీ ఉంటే, సైజు కలర్ ఉంటే ఈ రేట్స్ అయితే పడుతున్నాయి. ఇంకొన్ని క్వాలిటీలు చూసుకుందాం. ఇంకొన్ని క్వాలిటీలు వచ్చేసి టూ జీరో ఫోర్ త్రీ పద్నాలుగు నుంచి పదహైదు వేలే నడిచింది. పదహారు వేలు ఎక్కడ పడలేదు ఈరోజు కూడా. ఎందుకంటే మార్కెట్లో మంచి కలర్ ఉండేది కూడా మనకు పదిహేడు వేల వరకు రీచ్ అయింది, పదిహేడు వేల తొమ్మిది వందలు నడిచింది. ఇప్పుడు అదే క్వాలిటీ ఇప్పుడు పదహారు వేలు అడగడం లేదనమాట. ఎందుకంటే ఆ రోజు వ్యాపారస్తులు ఉన్నారు, ఆ రోజు నడిచింది మార్కెట్. ఇప్పుడు మళ్ళీ అయిన తర్వాత ఈ వారం అంతా పండుగ అంటే దసరా నవరాత్రులు అయితే జరుగుతాయి దుర్గామాతవి. అప్పుడు ఏమవుతుంది, చాలామంది వ్యాపారస్తులు వెళ్ళిపోతారు అనమాట. అందుకే నేను చెప్తున్నది, ఇప్పుడు ఏమన్నా రేట్స్ ఉంటే ఈ రెండు మూడు రోజుల లోపల మార్కెట్ నడుస్తుంది, గురువారం వరకు బాగా నడుస్తుంది. మళ్ళీ వచ్చే వారం కూడా గ్రాఫ్ తగ్గొచ్చు, ఎందుకంటే వ్యాపారస్తులందరూ పండగకి వెళ్ళిపోతారు, అయిన తర్వాత ఇబ్బందికి గురవుతారు అనమాట. అందుకే ముందునే గ్యాదర్ చేసుకోండి అని చెప్పింది. మనం వీడియోలలో కూడా అన్న అడుగుతుంటే ఇచ్చేసుకోండి అని ఫోన్ చేసిన వాళ్ళు కూడా చెప్పేసడం జరిగిందనమాట. చాలామంది అమ్ముకున్నారు, ఇంకొద్ది మంది పెరుగుతుందిలే అనుకుని చాలామంది క్వాలిటీలు బయటకు తీయలేరు అనమాట. క్వాలిటీని బట్టి రేట్స్ అనమాట. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకోవచ్చు. డబల్ ఫైవ్ త్రీ వన్ పన్నెండు పన్నెండున్నరకు వచ్చింది. ఇది కూడా పదమూడు పద్నాలుగు రీచ్ అయింది, ఇప్పుడు పన్నెండు వేలకు వచ్చింది. అలాగే three four one three double five కూడా తొమ్మిది నుంచి పదివేలు నడుస్తున్నాయి. Elite four double six ten zero eight వన్లో వచ్చేసి పదిన్నర పదకొండు నడుస్తుంది. Two zero four three original వచ్చేసి మనకి బాగా పద్నాలుగు నుంచి పదహైదు పదహైదున్నర టాప్ అనుకోవచ్చు. అలాగే సర్పన్ వన్ జీరో టూ పద్నాలుగు వేలు టాప్లు అయినాయి. మంచి క్వాలిటీ వస్తే పదహైదు వేల వరకు వేస్తున్నారు. ఇది కూడా ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ పాత అయితే పన్నెండు వేల వరకు వేస్తున్నారు. ఇంకొన్ని క్వాలిటీలు వచ్చేసి మనకి తేజాలు పదమూడు వేలు టాప్ అయింది. అలాగే ఖమ్మం మిర్చి మార్కెట్ ఈరోజు పద్నాలుగు వేల ఆరు వందలు అయితే నడిచిందనమాట. మార్కెట్ హైయెస్ట్ ఖమ్మం మిర్చి మార్కెట్లో తేజ రకానికి. గుంటూరు రకానికి వచ్చేసి ఈరోజు పన్నెండు వేలు నడిచింది బ్యాడ్ మార్కెట్లో. మీడియాలో వచ్చేసి కొన్ని సీడ్స్ ఆరు నుంచి తొమ్మిది వేల లోపలే నడిచినాయి, సెకండ్స్ కానీ మీడియాలు కానీ ప్రతి ఒక్కటి. అలాగే టూ జీరో ఫోర్ త్రీ మీడియాలు కూడా ఎనిమిది నుంచి పదివేల పదివేల వరకే నడిచినాయి అనమాట. ఎందుకంటే ఇక్కడికి వచ్చేపాటికి కొన్ని క్వాలిటీలు బాగున్నాయి, కొన్ని క్వాలిటీలు బాగాలేవు. బాగుండేవి అయితే పదివేలకి రీచ్ అవుతున్నాయి, బాగాలేనివి కాస్త తక్కువగా వెళ్తున్నాయి అనమాట. ఇక గత ఏడాది సరుకులు చూసుకోవచ్చు. డబ్బీ కడ్డీ గత ఏడాది వచ్చేసి పద్నాలుగు వేలు అట్లా కొనుగోలు అవుతున్నాయి. పాత ఉంటే అమ్మేసుకోండి, పాత ఉంటే అమ్మేసుకోండి అని చెప్తూనే ఉన్నా, ఎవరు వినట్లేదు. ఇంకా ఈ పది రోజులు పోయిందంటే గిన అవి టర్మ్ అయిపోతాయి, మళ్ళీ ఏడాది వరకు వేచి చూడాల్సిన పరిస్థితి. అందులోపల ఇంకా డార్క్నెస్ అయ్యి పదివేలకు కూడా పోకుని పరిస్థితి తెచ్చుకోవద్దండి. చాలామంది ఇదే కాన్సెప్ట్లోనే ఉన్నారు, ఇంకా పెరుగుతుంది ఇంకా పెరుగుతుంది. అది కాదు, స్టాక్స్ ఉన్నాయి స్టాక్స్ ఉన్నాయి అని చెప్తున్నాము. అందుకంటే మళ్ళీ స్టాక్స్ ఉండి కూడా మళ్ళీ ఈ ఏడు దిగుబడి వచ్చిందనుకోండి, పెట్టిన పంటకే కానీ ఇరవై క్వింటాలు సాధిస్తే గిన మళ్ళీ ఇదే రేట్సే కంటిన్యూ అవ్వచ్చు, బాగా గుర్తు చేసుకోండి. ఇంకా తెల్లగాయల మచ్చకాయల గురించి మాట్లాడుకుందాం. నేను పద్దాకులు చెప్పాల్సిన పని లేదు, ఎందుకంటే చాలామంది చెప్పినా వినరనే బాధ అనమాట. అందుకే కొట్టుకొని చెప్తున్నాను, అయినా వినటం లేదనమాట. ఇక చాలామంది ఆడు పెరుగుతుంది ఈడు పెరుగుతుంది అనుకుని చెప్పిన వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నమ్మితే మీరే పోయేది, మీ డబ్బులు కొద్ది కూడా రావు. పంట పండించి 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 ఎకరాలు ఎకరాలు అమ్మే కూలబట్టినారు. అది మీ ఇష్టం, పెద్దలు సంపాదించింది, మీరు పోగొట్టేకి పూనుకున్నారు, అది నేను చెప్పాల్సిన పని లేదు. ఇక తెల్లగాయలు మచ్చకాయలు వచ్చేసి నాలుగు నుంచి స్టార్టింగు ఈరోజు ఆరు ఏడు వేలకు పడిపోయింది. డబ్బీ కానీ కడ్డీ కానీ మంచి క్వాలిటీ ఉండేవి, అంటే దీంట్లో కలర్ బాగుంటే ఈ రేట్స్ అనమాట. అలాగే కడ్డీ కానీ ఈరోజు నాలుగు నుంచి ఆరు వేల లోపలనే పోయినాయి. డబుల్ డి వచ్చేసి కాస్త పర్లేదు ఎనిమిది వేల వరకు పోయింది, కొంచెం కలర్ ఉంటే గిన. కలర్ లేకుంటే మనకు రెండు నుంచి మూడు వేలు నడుస్తున్నాయి. టూ జీరో ఫోర్ త్రీ సర్పన్ వన్ జీరో టూలు చూసుకున్నట్లయితే ఈరోజు నాలుగు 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 టాప్ అయినాయి అనమాట.
నాలుగు వేల ఐదు వందల వరకు. ఇంకొన్ని రకాలు double five three one, two seven త్రీలు, తేజాలు, ఆర్మూర్లు ఇవన్నీ కూడా రెండు నుంచి నాలుగు వేల లోపట్న అయితే నడుస్తున్నాయి. మంచి క్వాలిటీ ఉంటే ఒక రేటు, మంచి క్వాలిటీ లేకుంటే వెయ్యి పదహైదు వందలు నడిచినాయి. పూర తెల్లగాయలు అయితే తగిన తెల్లగాయలు కూడా కాస్త డిమాండ్ అయితే తగ్గింది. బాగా చూసుకోండి. ఇప్పుడు మనం ఏ ఏరియా చూసుకోండి, గుంటూరు మార్కెట్లో కూడా సరుకులు వచ్చినా కూడా తక్కువ ధరలో వెళ్తున్నాయి. మీరు వీడియోలు చూస్తున్నారు కానీ అమ్ముకోవటం లేదు. అమ్ముకునే ప్రయత్నం చేసుకోండి. వీడియోలు చూస్తే కాదు, మీరు అమ్ముకుంటే మీకు డబ్బులు వచ్చే మీకు సంతోషపడితే మేము సంతోషంగా ఉంటాం. ఇప్పుడు ఊరినే ఉత్తిగానే వీడియోలు చూసి స్కిప్ చేసేసి వెళ్ళిపోయి సగం విని సగం వినుకోకుండా ఉంటే అది మీ ఇష్టం, నేనేం చేయలేను. మీ డబ్బులకి మీరే జవాబుదారి. అక్కడ సరుకు పెట్టుకుంటే కదా మీకు జేబులో డబ్బులు వచ్చిందే, మనం బాగుపడినామని అది ఆలోచన చేసుకోండి. వాళ్ళు బాగా చెప్తున్నారులే వీళ్ళు బాగా చెప్తున్నారు అనేది కాదు, నేనైనా కానీ ఇంకోరు ఎవరైనా కానీ ఎవ్వరు ఏమి చేయలేని పరిస్థితి అనమాట. అది బాగా ఆలోచన చేసుకోండి. నా వీడియో నచ్చింటేనే లైక్ చేయండి, లేకుండా నచ్చకుంటే డిస్లైక్ చేసి వెళ్ళిపోండి.